నడి సముద్రంలో 26 గంటల మృత్యువుతో పోరాటం. జెల్లీఫిష్ల కొరికిన సూర్యుడితో మళ్లీ ఆశ. అది అమావాస్య రాత్రి. Kanyakumari తీరం నుంచి 16 నాటికల్ మైళ్ల, సుమారు 29 కిలోమీటర్లు దూరం. సమయం అర్ధరాత్రి దాటి చుట్టూ దట్టమైన చీకటి, కింద అంతులేని మహాసముద్రం, పైన భయంకరమైన ఆకాశం. ఆ క్షణం శివమురుగన్ 35 అనే మత్స్యకారుడు సముద్రం మధ్యలో ఒంటరిగా తేలుతున్నాడు. తన పడవ దూరంగా వెళ్లిపోయి ఈ భయంకరమైన గల్లంతు జరిగి అప్పటికి 5 గంటలు గడిచింది. శివమురుగన్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. కొద్దిసేపటి క్రితం తన సోదరుడు స్నేహితులతో కలిసి చేపల వేటకు వెళ్లిన పడవలో మూత్ర విసర్జన కోసం పక్కకు వెళ్లిన అతడిని ఓ పెద్ద అలబలంగా ఢీకొట్టి సముద్రంలోకి విసిరేసింది. ఆ తరువాత ఏం జరిగిందో తెలుసుకునేలోపే ఇంజన్ శబ్దం కారణంగా తన అరుపులు ఎవరికీ వినిపించలేదు. పడవ తన వారిని మోసుకుంటూ చీకట్లోకి వెళ్లిపోయింది. నా కళ్ల ముందే ఒక నాటికల్ మైలు దూరంలో కొన్ని పడవలు నా కోసం వెతుకుతున్నాయి. సముద్రపు నీటితో నా గొంతు ఉబ్బిపోయింది. సహాయం కోసం కేకలు వేయలేకపోయాను. అమావాస్య రాత్రి సమయం. సముద్రంలో నన్ను వారు చూడలేకపోయారు. కొన్ని గంటల్లోనే ఆ పడవలు ఒడ్డుకు తిరిగి వెళ్లిపోయాయి. నేను అక్కడే ఈదుతున్నాను. శివమురుగన్ ఆ భీతిని గుర్తు చేసుకున్నారు. చీకటితో భయంకరమైన పోరాటం. చీకటి సముద్రంలో గంటలు గడుస్తున్నాయి. ఒడ్డుకు చేరాలనే ఏకైక తపన తప్ప వేరే ఆలోచన లేదు. నేను ఇక్కడే ప్రాణాలు కోల్పోతే నా కుటుంబం ఏమైపోతుందో అనే ఆందోళన ఆయన్ని ముందుకు ఈదమని ప్రేరేపించింది. తేలిగ్గా తేలడం కోసం తడిసిన టీషర్టు విప్పేశాడు. అప్పుడే మొదలయ్యింది మరో భయంకరమైన దాడి. శరీరంపై ఏదో కొరకడం మొదలైంది. అవి జెల్లీఫిషులు. ఒళ్లంతా అతుక్కుని ఆ మంట, నొప్పి భరించలేనిదిగా మారింది. అవి శరీరానికి అతుక్కుపోతే చర్మంలో రంధ్రం చేస్తాయని గ్రామంలోని పెద్దలు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఒక్కొక్కటిగా వాటిని చేతులతో విదిలించుకుంటూ తన చేతులు కాళ్లు కదుపుతూ తేలుతూనే ఉన్నాడు. ముఖానికి తగులుతున్న అలల తాకిడికి చర్మం ఊడిపోవడం, కళ్లల్లో ఉప్పునీరు, నోట్లోకి ఉప్పదనం, ఆయన శరీరం, మనస్సు అలసిపోవడం ప్రారంభించాయి. ఎన్నిసార్లు మునిగిపోయినా మళ్లీ పైకి తేలుతూ ఆశను వదులుకోలేదు. సూర్యోదయంతో మళ్లీ ఆశ. భయంకరమైన రాత్రంతా జెల్లీ ఫిష్ల బాధను, అంతులేని ఏకాంతాన్ని భరించిన తర్వాత మరుసటి రోజు సెప్టెంబర్ 21 ఉదయం తూర్పున సూర్యుడు కనిపించాడు. మరుసటి రోజు ఉదయం సూర్యుడిని చూసినప్పుడు నేను ఏదో ఒక విధంగా ఒడ్డుకు ఈదుకుంటూ చేరుకుంటానని ఆశ కలిగింది అని శివమురుగన్ ఆ క్షణాన్ని పంచుకున్నారు. ఆ ఆశతోనే ఒడ్డుకు ఈదడం మొదలుపెట్టాడు.
కాని దక్షిణాది సముద్రం మరీ ప్రమాదకరమైనది. అలలు, గాలి ఆయనను ముందుకు కదలనీయలేదు. మళ్లీ వెనక్కి నెట్టాయి. ఎంత ఈదినా ఒకే చోట ఉండిపోయినట్లు అనిపించింది. పట్టుకోవడానికి ఒక దుంగ కూడా దొరకలేదు. ఆయన్ను రక్షించే ప్రయత్నాలు విఫలమవడంతో తీరంలో కుటుంబ సభ్యులు, మత్స్యకారులు ఆయనపై ఆశలు వదులుకున్నారు. తమిళనాడు దక్షిణ సముద్రంలో తప్పిపోతే సజీవంగా తిరిగి రావడం చాలా అరుదు అని Kanyakumari మత్స్యకారురాలు రచయిత్రి పౌలిన్ అన్నారు. చీకట్లో కనిపించిన కాంతి. మళ్లీ సూర్యుడు అస్తమించాడు. రెండో రాత్రి కాళ్లు చలికి మొద్దుబారాయి. శరీరంలోని శక్తి, ధైర్యం మొత్తం ఆవిరైపోయాయి. ఆత్మహత్య చేసుకోవాలనిపించింది ఆ బాధకు. ఈసారి ఖచ్చితంగా మునిగిపోతానని అనుకున్న క్షణంలో దూరంలో ఒక కాంతి కనిపించింది. అది పడవ హెడ్లైట్ అని తెలుసుకున్న శివమురుగన్ చివరి బలాన్ని కూడగట్టుకుని చేతులు ఊపాడు. సుమారు 26 గంటల పాటు మృత్యువుతో పోరాడిన తర్వాత కూతంకుజి గ్రామానికి చెందిన అరుళప్పన్ పడవ సిబ్బంది ఆయనను చూసి రక్షించారు. దాదాపు అరగంట వరకు ఆయనకు స్పృహ లేదు. తేరుకున్నాక టీ, బిస్కెట్లు తిని కళ్ళు తెరిచారు. సెప్టెంబర్ 22 తెల్లవారుజామున శివమురుగన్ను రక్షించి ఒడ్డుకు తీసుకువచ్చారు. శివమురుగన్ బయటపడటం ఒక అద్భుతం అని రచయిత్రి పౌలిన్ అన్నారు. చేపల వేటను జీవితంగా భావించిన శివమురుగన్ ఆ భయంకరమైన రాత్రిని ఇప్పటికీ మర్చిపోలేక ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాడు. నా శరీరంపై జెల్లీ ఫిష్, ఆ దృశ్యాన్ని నేను మరచిపోయే వరకు సముద్రపు నీటిలో పాదాలను పెట్టలేను అని ఆయన అన్నారు. శివమురుగన్ లాంటి మత్స్యకారుడు మృత్యువు అంచుల నుంచి తిరిగి రావడం నిజంగా ఆ కుటుంబం చేసుకున్న గొప్ప అదృష్టం. సముద్రంపై ఆధారపడి జీవించే గంగాపుత్రుల, మత్స్యకారుల జీవితం ప్రతిరోజూ ప్రాణాలతో చెలగాటమే. ఆ ఒక్క చేపల వేట కోసం వారు సముద్రంలోకి అడుగుపెట్టే ప్రతిసారి తిరిగి ఒడ్డుకు చేరుకుంటారనే నమ్మకం తప్ప భద్రతకు పూర్తి హామీ ఉండదు. కుటుంబ పోషణ కోసం, జీవితం సాగడం కోసం ఈ ప్రమాదకరమైన ప్రయాణం చేయక తప్పని నిస్సహాయ స్థితి వారిది. మిత్రులారా, ఈ కథ విన్న మీలో ఎవరైనా గంగాపుత్రులు ఉంటే ఆ భగవంతుడు మిమ్మల్ని, మీ పడవలను, మీ కుటుంబాన్ని నిత్యం ఆపదల నుంచి కాపాడాలని, క్షేమంగా ఉంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.